హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ బ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ వెన్స్డే బ్లాగ్ అనమాట. ఈవినింగ్ బ్లాగ్ ఇది. ఈవినింగ్ బయటకు వెళ్ళాము స్టిచ్చింగ్కి. కొన్ని స్టిచ్చింగ్ టైలరింగ్ షాప్ దగ్గర బట్టలు అవి ఉన్నాయి, ఇంకా అలాగే ఇంకొన్ని పనులు ఉన్నాయి, అవి చూసుకొని వద్దామనేసి ఈవినింగ్ అయితే మేము సెవెన్ ఆ టైంలో బయలుదేరామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ రెడీ అవుతున్నాం. అది కాక చలి ఎక్కువగా ఉంటుంది కదా, సో అందరికి స్వెటర్లు అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా సంక్రాంతి అంటే షాపింగ్ ఉంటుంది కదా, బట్టలు ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళకు చేస్తారు ఆ కొన్ని కొన్ని సామాన్లు అలాంటివన్నీ తీసుకొచ్చుకుందాం అనేసి మేమైతే బయలుదేరాము. ఇంకా స్టిచ్చింగ్కి వచ్చేసి లంగా జాకెట్ కుట్టించాను, ప్లస్ పాపకి కొన్ని రెడీమేడ్లో డ్రెస్ తీసుకున్నాను. సంక్రాంతి అంటేనే పెద్ద పండగ కదా మనకి, బట్టలు కానీ ఏదైనా కానీ పిండి వంటలు కానీ బాగా చేస్తారు. ఇంకా అనేసి కొన్ని అయితే నేను కూడా పిండి వంటలు ప్రిపేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా స్టి స్టిచ్చింగ్ టైలరింగ్ షాప్ దగ్గరికి అయితే బయలుదేరాము. టైం వచ్చేసి five thirty six six thirty అలా అవుతున్నా కూడా చలి అనేది చాలా భయంకరంగా వస్తుందండి. మళ్ళీ అర్లీ మార్నింగ్ అలా చలి ఏమి ఉండదు కానీ ఈచగాలులు అంటారు కదా, అలా గాలి వస్తూ ఉంటుంది. సో ఇంకా అందుకనేసి పిల్లలకి స్వెటర్లు ఇవైతే కనుక ఖచ్చితంగా వేసుకొని బయలుదేరామన్నమాట మేము. ఇది ఇంకా మా పాప చూడు వీడియోలో ఎట్లా చూస్తుందో, ఎందుకు వర్ష ఎలా చూస్తున్నావు. ఇంక ఇది మా వారు కూడా కొన్ని బట్టలు ఉంటే టైలరింగ్ షాప్ దగ్గర ఆయన ఇచ్చేసారు. ఆయనకి మండే అంటే భోగి పండుగ రోజు ఇస్తా అన్నారు. మా అయితే ముందుగానే ఇచ్చాము, ఎట్లయినా లేడీస్తో కొంచెం లేట్గా అవుతుంది
ఏంటి
మ్యాంగో ఫ్లేవర్
కదా అనేసి ఉద్దేశంతో మేమైతే కొంచెం ముందుగానే ఇచ్చాము.
సబ్జా సీడ్స్ వేసి దాంట్లో ఇచ్చినారు.
మా అయిపోయినాయి, స్టిచ్చింగ్కి అయిపోయినాయి, ఇంకా తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా పక్కనే స్వీట్ షాప్
ఆదా
వీడియో తీసుకుని
ఉంటే అక్కడ
తక్కువ నీకు.
ఇంకా బిల్లు చేసే
సమోసాలు అవి ఇవి అన్నీ అయితే తిన్నారు.
అది తాగలేదంటే చెప్తా.
ఇంక ఇదేదో జ్యూస్ లాగా కనిపించిందండి.
మళ్ళీ డాడీ ఓపెన్
దానికి ఎట్లా ఓపెన్ చేసుకుంటుంది?
ఇది వచ్చేసి
క్లీన్ చే, అది పడిపోతుంది
స్పూన్
ఫ్లేవర్స్ ప్లస్ ఫ్లేవర్స్
గ్లాసు
లేయర్ అవుతుంది.
కలిపి దాంట్లో సబ్జా సీడ్స్ అండ్ జెల్ ఉంటుంది కదా, గండు కటోరా అనేసి అది ఆ
నార్మల్ స్పూన్ డైరెక్ట్ కట్టేస్తున్నా.
కింద పడేస్తావు.
జెల్లు మొత్తం కలిపి ఇచ్చారు.
ఇంకా బిల్లు చెప్పు.
ఈయన తీసుకో
ఆ ఫ్లేవర్స్ అన్ని బాటిల్స్ అలానే ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి బాటిల్ అయితే కదా.
భయ్యా. దో దో సమోసే.
ఆ బాటిల్ చూసి కొనొచ్చు అనమాట, అంత మంచిగా అనిపించింది కలర్ఫుల్గా.
బాగున్నాయా సమోసా?
మా పాప అయితే ఒకటి ఏదో ఆరెంజ్ ఫ్లేవర్ నాని, అది యాపిలా మ్యాంగో ఫ్లేవర్ మ్యాంగో ఫ్లేవర్ అనేది తీసుకునింది. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పింది. ఇంటికి వచ్చినాక తాగింది. ఇంకా ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ పడింది. కానీ ఆ బాటిల్ చూసి కొనుక్కోవాలనిపించింది అనమాట. కలర్స్ కలర్స్ చాలా బాగుంది బాటిల్ అయితే కనుక, గ్లాస్ బాటిల్ అది.
సో ఇంకా మేమైతే కనుక టైలరింగ్ షాప్ పక్కనే కాబట్టి ఇంకా అక్కడ బట్టలు తీసేసుకొని ఇంక ఈవినింగ్ స్నాక్స్ అనేసి ఇంకా సమోసా తిన్నాము. మా వారైతే పానీపూరి తిన్నారు బయట. ఇంక తీసుకొని బయలుదేరాం, మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట. అవి ఇంట్లో పెట్టేసి ఇంకా మళ్ళీ వేరే మార్కెట్కి వెళ్ళేసి కొన్ని సామాన్లు, పూజ సామాన్లు, పూజకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చుకుందాం అనేసి ఇంకొచ్చేసాము. ఇంకా నేనైతే కదా ఇదో ఇక్కడ స్టిచ్చింగ్ బోటిక్ లాగా ఉంటుంది, ఇక్కడే స్టిచ్చింగ్ చేయించుకుంటాము. స్టిచ్చింగ్ బాగా చేస్తున్నారండి ఇక్కడ.
రూపాయలకు మీరు ఇంత సర్వీసులు ఇంత ఇంత ఇన్ని ఇన్ని వేల రూపాయలు
అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం.
బాగుందా?
అని ఆయన అన్నాడని వాడు సరే అనేసి ఒక ఫోటో తీసుకొని బయటకు వచ్చినాడు సార్.
టేస్ట్ బాగుందా? అబ్బో,
లేకపోతే మాకెట్లా అవన్నీ ఆడ నుంచి వచ్చాయి మాకు అని అడిగినాడు.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇవైతే స్టిచ్చింగ్కి ఇచ్చాను. టూ శారీస్ ప్లస్ మా పాపకి లంగా జాకెట్ ఇచ్చాను. ఇంకా శారీస్ అయితే నార్మల్ సింపుల్గానే కుట్టించుకున్నాను. కొంచెం బోట్ నెక్ పెట్టేసి పఫ్ హ్యాండ్స్ ఇప్పుడు ఇలా వస్తున్నాయి కదా, బుగ్గలు పెట్టించుకొని అలా స్టిచ్చింగ్ అయితే చాలా బాగా చేశారు, నీట్గా చేశారు. ఇక ఇది వచ్చేసి ఫస్ట్ టైం ఇచ్చాను ఇక్కడ టైలరింగ్. ఇంతకుముందు అయితే అట్లా లోపలికి వెళ్ళి ఇచ్చేవాడిని. ఇంకా అక్కడ షాప్ అనేది సంక్రాంతికి ఇవ్వము అన్నారు. టెన్ డేస్ ముందే ఏమో స్టిచ్చింగ్కి ఇచ్చాను. సంక్రాంతికి ఇవ్వము కుదరదు, అసలు ఫుల్ రష్ ఉందంటే ఇంకా సరే ఒకటన్నా కొత్త చీర ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఇంకా ఏ షాప్, ఈ షాప్ కూడా మాకు తెలిసిన వాళ్ళే, తెలిసిన ఆమె ఆమె ఇంకా అనేసి ఇక్కడ ఇచ్చేసాను. ఆమె అయితే కన్నా ఇస్తాను అని చెప్పింది. ఈ సంక్రాంతి కంటే తొందర, సంక్రాంతి కంటే ముందే ఇస్తాను అని చెప్పింది అనమాట. సో అందుకనేసి ఇంకా ఇక్కడ ఇచ్చేసి వచ్చాను. ఇంకా పాపకైతే కనుక లంగా జాకెట్ ఇలా స్టిచ్ చేయించాను అనమాట. లేసేసి దాని మీదకి ప్లెయిన్ ఆపట్టు బ్లౌజ్ తీసుకొని దాన్ని స్టిచ్ చేశాను.
మమ్మీ నేను
కానీ
ఆన్ చేసావా?
మమ్మీ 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 పులిహోర తింటే అది నచ్చలేదని స్లోగా తిన్నా.
అందరూ హాయ్ చెప్పండి మన వీడియోకి. చెప్పు.
అంటే
మరి మొత్తం బాక్స్ ఖాళీ చేసినావు కదా.
కానీ కొంచెం ఉల్ల పెట్టేసా, కొంచెం ఉల్ల పెట్టేసా.
మోరే నేను తీస్తాలేనన్నా.
నిన్ను తీసుకోరు, వీడియో వీడియో కనపడుతుంది.
రాబిట్టు ఇట్లా. ఓ ఇవి ఇవి బట్టలు బయట సైడ్ పోయి. ఇవి ఏం ఇవి ఒకటే తెచ్చినవా?
ఓపెన్ చేసి చూడు.
ఇవేంటి ఇంత పెద్దగా ఉన్నాయి?
కొబ్బరి,
జీడిపప్పులు,
గోధుమ పిండి.
గోధుమ పిండి,
గోధుమ.
మినప్పప్పు హాఫ్ కిలోనా ఎంత? ఇది కిలో, ఒక కిలోన్నర.
ఒరే
శనగపప్పు, మా సంక్రాంతి సరుకులు
ఒరే
వన్ పాయింట్ టూ కేజీనా? One point five K G.
అది తక్కువనే వస్తాయి, వెయిట్ లెస్ కదా. మైదా
మైదా, కందిపప్పు ఏం కొంచెమే తెచ్చింది. కందిపప్పు
రెండున్నర వచ్చింది.
కందిపప్పు, పప్పు, ఆ పప్పు, ఈ
చక్కెర.
షుగరు.
చక్కలా. వీడు చూడవే, వీడు చూడవే, నాకు
బిడ్డలేనా బిడ్డ?
ఈ చాకో
కింద పడతారా? ఆ చాకోస్ ఓపెన్ చేసి పో.
ఇగో చాకో ఇది.
ఏ వాడు కట్టాడు. ఆ బిడ్డకి చేప ఉప్మా రవా?
అబ్బా! ఏయ్! అమ్మా, ఇది తెచ్చిన డాడీ.
ఏందా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సా?
టూ హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పినా కదా నీకు.
నువ్వే అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అని.
టూ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చానా అంటే అది ఎన్ని ఎంత ఎక్స్పైర్ ఉందంటే నెక్స్ట్ మంతే ఉంది బా అంటే వద్దులే అంటివి. సర్లే టూ హండ్రెడ్ గ్రామ్స్ తెస్తా అంటే ఓకే అన్నావు.
ఇది
ఇవేంటివి? అది కట్ చేయాలా? అప్పుడైతుంది.
పరోటాలు తెచ్చినాడు మీ డాడీ.
అమ్మో, మళ్ళా ఆయిల్ తెచ్చినాడు.
ఆయిల్ ఐదు తెచ్చిన, చింతపండ్లు రెండు తెచ్చిన,
చింతపండు
ఆయింతనే ఉంది అది. చిన్న చిన్న ఉన్నాయి, ఏం చేయమంటావు నన్ను? పల్లీలు పల్లీలు తింటావుగా.
బిర్యానీ రైస్ రెండు కిలోల.
డెటాల్ మిస్ అయింది, డెటాల్ లేదు.
ఇది కాదా?
అది నల్లగా ఉంటుంది చూడు డెటాల్, మెడికల్ డెటాల్ అది ఉంది, ఆ స్మెల్ వస్తాయని వదిలేసిన.
స్మెల్ ఇప్పుడు డబ్బాలు డబ్బా నేను ఆయిల్ ప్యాకెట్లు ఇవేద్దాం.
అమ్మా,
మళ్ళీ ఇవే తెచ్చినాడు మీ డాడీ అప్పడాలు.
నాకంత ఇది ఒకటి మిస్ అయింది. ఇవే ఉన్నాయి.
ఏ బిడ్డ
అది ఓపెన్ కదా,
వాడు ఎర్రగా ఉందని వాడు తాగినా తాగుతాడే వాడు.
అది మూత ఉంది కదా.
బిస్కెట్లు
ఇది కాదా పైనది? ఇది పైన కాదా? ఇది పైన కాదా? ఇది పైన కాదా? చూడు, ఇది కాదా? మమ్మీ డాడీ, ఇది కాదా?
ఆయనకంటే ఓపెన్ చేసి ఇవే, ఆయనకంటే ఒకటి అంటే ఓపెన్ చేసి ఇవే తల్లి, పానం ఉరుకులాడుతుంది.
నాకు
ఈ
ఇవి అన్నీ కలిసి నీకు ఆరు ఐదు వేలు అయినాయా?
వానికి ఒకటి వానికి ఓపెన్ చేసి కవరు
ఇందా బాగా తెచ్చి
నేను తినాడు, కొరుక్కొని తింటాడు. కొంచెం కొరికి ఇవే వాడే తింటాడు ఆటోమేటిక్.
ఇదేనా చూడు,
రుచి తగిలింది లేదంటే నాకు ఇద్దాం చూసిండు.
ఒక పన్ను వచ్చింది, ఒక పన్ను మీద నమ్ముతున్నాడు.
పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది.
అందుకే ఒక్క పన్ను పైన పన్ను.
ఎనిమిది వచ్చిన.
ఇవన్నీ సంక్రాంతికి అప్పాలు చేసుకుందాం మనం.
నా నా ఇన్నర్ నా ఇన్నర్సు నా ఇన్నర్స్ బనియన్స్ అయినాయే ఐదు వందలు తింగరి.
మన దగ్గర ఇచ్చుకుంటావు అవి పోయి.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ ఉండదు, రిటర్న్ చేయాలి. మీ అమ్మ చూడు తినుకుంటా కూర్చుంది.
వాడిని నెత్తి మీద పెట్టువే.
ఏ బిడ్డ ఏం తెచ్చుకోను, డైరెక్ట్ బట్టలు పెట్టరాపు బిట్టు బిట్టుగా ఈ డైరెక్ట్ పెట్టరాపు. వాడే తీసుకెళ్తాడు చాక్లెట్ దాంట్లో కూర్చున్నాడు. ఎట్లా ఎత్తుకో ఎత్తుకో
అంతే, నోట్లో పెట్టుకోవడం మొగపడమే.
లోపల పెట్టుకో లోపల. అక్క
నన్ను రివీల్ చేయకూడదనేసే ఉద్దేశంతో.
నువ్వా? ఎందుకో ఏమంటారు?
అబ్బా.
ఎవరేమన్నారే? వచ్చా
నువ్వు అంటుండు మా మోహన్ మా మోహన్ మా మోహన్ అని, అర్థమైందని? నువ్వు అంటుండు మా మోహను మోహ మా మోహన్ కని, మా ఆయన మా ఆయన కాకుండా మా మా మోహన్ మా మోహన్ అంటుండు.
అంటే
ఒక పది ఇరవై ఎండిపోయింది అది మొత్తం. కొంచెంసేపు పెట్టిట్టు అయిపోయేదానికి మీ అమ్మ అత్తి చేచ్చటం నాన్న. ఇంక వాడు చూడు, ఇంక దాన్ని దుమ్ము లేస్తాడు. ఇంకా
గట్టి ఉంది అది. అయ్యయ్యా, నాకు కొడుకు ఇష్టం సైలెంట్ మన నోట్లో పెట్టుకుంటున్నాడు.
అన్ని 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 అన్ని
ఈ కొడుకులే
ఇది కూడా తీయాలనే వీడియోలో.
మళ్ళీ.
ఇది ఒక డబ్బా తీస్తాంలే. షుగర్ ఉందంటే ఏడంది?
లంగా జాకెట్ అయితే ఇలా స్టిచ్ చేయించాను. కాకపోతే జాకెట్ అనేది బోసిగా అనిపించింది. దానికి ఏమన్నా ఇంకా కుట్టాలి, చూడాలి. పండగ అయిపోయిన తర్వాతనే చూడాలి, సంక్రాంతికి అయితే వీలు ఉండదు. సో అలాగే కొన్ని నార్మల్ బ్లాగ్ సరుకులు, సంక్రాంతి సరుకులు అవి ఇవి తీసుకున్నాం కాబట్టి అవి కంటిన్యూషన్ బ్లాగ్ పెట్టాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.